ఫ్రెండ్స్, ఇలా మనం ఈ రోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లోకి వచ్చారు కదా. మన మిర్చి యార్డ్లో ఈ రోజు కూడా బాగా హెవీ సేల్స్ జరిగింది. టుడే హెవీ సేల్స్, బాగా బేరాలు జరిగే అమ్మకాలు, అలాగే దిగుమతులు కూడా బాగానే వస్తున్నాయి. ఈ వారంలోన ఉన్న రేట్లోనే బాగానే అమ్ముకుంటున్నారు. నిన్న ఎనభై ఐదు వేలు అమ్మకాలు జరిగినాయి. ఉదయం మరి మీకు పెట్టిన వీడియోలు మరి మీకు ఏం అర్థమైందో, నాలుగింటికి మా వాడు మా మేనల్లుడు వీడియో తీసి పెట్టాడు, అప్లోడ్ చేయమని దిగుమతులు వచ్చాయని చెప్పి అది మీకు ఏడింటికి అప్లోడ్ చేశాను, ఎనిమిదింటికల్లా. నిన్న బాగా హెవీ సేల్స్ అయినాయండి. ఈరోజు కూడా బాగా దిగుమతులు వచ్చినాయి అని చెప్పి పెట్టాను. మరి మీకు ఏం అర్థమైంది? ఈరోజు కూడా బాగా హెవీ సేల్స్ జరిగింది, బాగా దిగుమతి. డేట్ అయితే మాత్రం జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండో తారీఖు అనగా బుధవారం మధ్యాహ్నం చూస్తున్నారు వీడియో ఇదైతే సాయంత్రం మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి బాగా తోలకాలు దిగుమతులు ఎగుమతులు అన్నీ బాగా వస్తున్నాయి. ఉన్న రేట్లోనే బాగానే అమ్ముకుంటున్నారు. రేట్ ఏమి స్పీడ్ ఏం లేదు, కానీ అమ్ముకునే వాళ్ళు కొద్దిగా అమ్ముకుంటున్నారు. ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్స్ అండి చూస్తాం. మరి ఇంకా అయిపోయింది ఈ రోజు, రేపు ఎల్లుండిలో గుంటూరు రాబోతుంది. చూడండి ఎక్కడ చూసినా ఫుల్ హెవీ లాంగ్ వెహికల్స్ అనమాట లోడింగ్లు. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్.
Praise the Lord.
Video నచ్చితే ఒక లైక్ చేయండి, మన Channel.
Hallelujah.